గొర్రెల్లో నీలి నాలుక వ్యాధి నివారణ కొరకు గొర్రెల కాపరులు తక్షణమే తమ గొర్రెలకు టీకాలు వేయించాలని ప్రకాశం జిల్లా రాచర్ల పశువైద్యశాఖఅధికారి డాక్టర్ హరిబాబు విజ్ఞప్తి చేశారు.
నమస్తే, నేను డాక్టర్ డి హరిబాబు, రాచర్ల పశు వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మన పశుసంవర్ధక శాఖ తరపున గొర్రెలలో నీలినాలుక వ్యాధికి సంబంధించి నివారణ టీకాలని ప్రభుత్వం తరపున అన్ని గ్రామాల పరిధిలో గొర్రెల రైతులకి అందించడం జరుగుతుంది. ఈ నీలినాలుక వ్యాధి అనేది వైరస్ ద్వారా వస్తుంది. ఈ వ్యాధి సోకిన గొర్రెలలో నాలుకంతా కూడా నీలిరంగు కలర్లో మారిపోయి ఎక్కువగా జ్వరం వచ్చేసి అవి జీవాలు రొప్పుతూ బాధపడుతూ ఉంటాయి. ఇవి వైరస్ ద్వారా వస్తాయి కాబట్టి మనకి ఒక జీవం నుంచి ఇంకో జీవానికి తక్కువ టైంలోనే ఇది వ్యాధి అనేది విస్తరించడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే నివారణ అనేది చికిత్స కంటే మంచిది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని జీవాల కాపరులందరూ కూడా వారి యొక్క జీవాలకి ప్రభుత్వం తరపున ఉచితంగా అందిస్తున్న ఈ నీలి నాలుక టీకాలను వేయించుకొని ఆ యొక్క వ్యాధి నుంచి కాపాడుకోగలని కోరుకుంటున్నాను. అలాగే.